హలో ఫ్రెండ్స్, నేను మీ Suma. Welcome back to Sumakka369. ఈరోజు ఈ వీడియోలో కేజీ చికెన్తో సూపర్ టేస్టీగా చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే చికెన్ కాకుండా ఇలా ఒకసారి మసాలా నూరి చికెన్ ఫ్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక ఎవరైనా లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై. ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గుమగుమలాడే ఈ చికెన్ ఫ్రై చేయడానికి 1 కేజీ ఫ్రెష్ చికెన్ని తీసుకోండి. దీన్ని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని చివర్లో కొద్దిగా ఉప్పు, నిమ్మకాయ వేసి కడిగి పెట్టుకుంటే చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను కేజీ చికెన్కి కొలతలు చెప్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ శుభ్రం చేసి పెట్టుకున్న కేజీ చికెన్లో 1 ఫుల్ టీ స్పూన్ కారం వేసుకోండి. మనం మసాలా నూరుకునేటప్పుడు ఇంకాస్త కారాన్ని యాడ్ చేస్తాం కాబట్టి ఈ కారం సరిపోతుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ చికెన్కి కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేయండి. ఒకవేళ మీకు మ్యారినేట్ చేసే టైం లేకపోతే వెంటనే అయినా మనం చికెన్ ఫ్రై చేసుకోవచ్చు. అరగంట తర్వాత చూసినట్లయితే చికెన్ చక్కగా మ్యారినేట్ అయి ఉంటుంది. సో ఇప్పుడు చికెన్ ఫ్రై ప్రాసెస్ స్టార్ట్ చేసేయచ్చు. స్టవ్ పైన ఒక మందపాటి కడాయిని పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవగానే అందులో కొద్దిగా జీలకర్ర వేసి చిటపటలాడించాలి. ఇప్పుడు ఇందులో పెద్ద సైజులో ఉండే 2 ఆనియన్స్ని తీసుకొని వీలైనంత సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ ఆనియన్స్ త్వరగా మగ్గడం కోసం ఇందులో నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ బాగా వేగిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్స్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసి అంతా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన క్యాప్ పెట్టేసి చికెన్ అంతా కూడా ఉడికేంత వరకు మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. ఇది ఉడికేలోపు మనం ఇందులోకి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం.
ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 ఇంచుల దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 4 యాలక్కాయలు, కొద్దిగా బండపువ్వు, 2 బిర్యానీ ఆకులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చీలు మరియు 10 జీడిపప్పులు, 5 కాల్చిన చిన్న చిన్న ఎండు కొబ్బరి ముక్కలు. ఫైనల్గా 2 టీ స్పూన్స్ మిరియాలు వేసుకొని వీటన్నింటినీ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనకు చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలా రెడీ అయింది. ఇప్పుడు చికెన్ని చూద్దాం. ఆల్మోస్ట్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. 2 నిమిషాల పాటు ఇలా కలుపుకొని కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలను, 2 రెబ్బల కరివేపాకును వేసి ఇలా కలుపుకోండి. ఒకవేళ కరివేపాకు ఫ్లేవర్ మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు కలుపుకోవాలి, అడుగు పట్టనీయకుండా. ఇలా ఆయిల్ మొత్తం సెపరేట్ అయిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్స్ ధనియాల పొడిని వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఈ మసాలా పొడి వేయగానే చికెన్ మంచి ఆరోమాటిక్గా అయిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపిస్తుంది మనకి. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టెక్స్చర్కి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అంతే, yummy yummy chicken fry ready. రెస్టారెంట్కి మించిన టేస్ట్ ఉంటుంది. ఇలా నేను చెప్పిన కొలతలతో ఈ మసాలా యూస్ చేసి ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళ కమెంట్స్ని, ఫీడ్బ్యాక్ని నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sumakka369 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.